జరుగుతుంది కదా, ఈ ఉప ఎన్నిక అంటే మూడు సంవత్సరాల కోసం జరుగుతుంది, ఎందుకంటే ఆయన చనిపోయింది కాబట్టి.
ఉప ఎన్నికల్లోనూ అవును జరుగుతుంది. అవునవును.
ఇప్పుడు ఎవరు ఈ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ? కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, లేదా బీజేపీ వాళ్ళు గెలుస్తారా? ఎవరికి అవకాశం ఉంది?
కాంగ్రెస్కి అవకాశం ఉంది ఎక్కువ.
ఉమ్. ఎందుకు అధికారంలో ఉంది కాబట్టి.
నవీన్ యాదవ్ వస్తాడు. అధికారంలో ఉంది కాబట్టి ఇంకా అది.
ఉమ్. అంటే ఆమెకి ఏం సానుభూతి లేదా సునీతకు?
సానుభూతి లేదంటే ఇంకా
ఉమ్. అంటే పనులు కావాలా అంతేనా?
పనులు కావాలి, పనులు కావాలి.
ఉమ్.
అది అంతే.
ఉమ్. అంతేనా?
గ్యారంటీ కాంగ్రెస్ రావచ్చు.
ఉమ్, ఉమ్. ఇక్కడ ఇప్పుడు నవీన్ యాదవ్ బాగా తెలుసా ఇక్కడ అందరికీ?
తెలుసు తెలుసు.
ఉమ్. ఇంతకుముందు ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది.
మంచి చేపిస్తున్నాడు, అన్నీ మంచిగా చేస్తాడు.
ఉమ్. ఏం పేరు
ఎవరి పేరు?
నీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఉమ్. బా బై ఎలక్షన్స్ వచ్చింది కదా ఇప్పుడు ఉప ఎన్నికలో ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
వాళ్ళం కాదు మాకు.
ఎట్లా ఉంది? ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు.
ఎవరు నచ్చితే వాళ్ళకు సార్.
కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది, ఇంకోటి బీజేపీ ఉంది. ఎవరు వేస్తారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అక్కడ ఎప్పుడు మాకైతే ముందు రేషన్ కార్డు లేదు సార్. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది. ఆరు సంవత్సరాల నుంచి అయితే రేషన్ కార్డు లేదు, వచ్చింది.
ఉమ్. ఉమ్. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి వేస్తారా మరి దానికి?
ట్వంటీ లేదు అనుకుంటాం అక్కడే వేద్దామని.
ఉమ్.
లేదు చిల్లర. మరి ట్వంటీ అదే చిల్లర లేదంటే
ఉమ్. ఇంకా వేరే అంటే ఇప్పుడు ఆమె ఉంది కదా ఇంకొక ఆమె సునీత మీద ఏమి సానుభూతి లేదా?
ఎవరు ఏమి ఇవ్వలేదు సార్ ముందు నుంచి.
ఉమ్. ఏం పేరమ్మా? మాగంటి గోపీనాథ్ ఏం చేయలేదు అప్పుడు?
ఏం చేసినారు సార్? ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకి ఇచ్చుకున్నాడు, వాళ్ళ దగ్గర పని చేసిన వాళ్ళకి ఇచ్చినాడు. కానీ మా లాంటి వాళ్ళకి ఏమి ఇచ్చినాడు చెప్పండి?
ఉమ్.
మా లాంటి వాళ్ళకి ఏం చేయలేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కొంచెం. ఏం పేరమ్మా?
తులసి నాకు.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరుగుతుంది ప- పదకొండో తారీఖు.
అవును. అవును.
జనరల్గా ఈ పోటీలో ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ.
అవును. అవును.
ఈ ప్రధానంగా ఈ మూడు పార్టీలో ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంది?
కాంగ్రెస్కి అవకాశం ఉందంటున్నారు అంతే ఇక్కడ అందరూ.
ఉమ్. ఎందుకు అధికారంలో ఉందనా?
అధికారంలో ఉంది, చదువుకున్నాడు. ఆమె ఏం చే ఆమె ఆమె గెలిచినా పవర్ లేదు కదా అని ఇతనైతే చదువుకున్నాడు, కాంగ్రెస్ సపోర్ట్తో అక్కడ ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు అందరూ.
అంటే డెవలప్మెంట్ కూడా అవుతుందనా?
అయ్యో చేశారు. దీని దీని వలన అయింది, ఈ కోవిడ్ వలన ఆగిపోయారు. పనులు జరుగుతున్నాయి. కోవిడ్ వలన ఆగి కోవిడ్ అయినా మళ్ళీ వెంటనే రిపీట్ చేస్తూ ఉంటున్నారు.
ఉమ్. ఉహుం. ఇంకోటి వేరే అంటే సానుభూతి ఆమెకు లేదా? ఆమె పేరు ఆమెకు సునీతకు ఏం లేదు.
సానుభూతి అయితే సానుభూతి ఉండేది.
ఉమ్. అంటే ఇక వీళ్ళకి ఏంటంటే డెవలప్మెంట్ అయితే ముఖ్యమంత్రి మారాడు కాబట్టి అట్లా.
ఏం పేరే మీ పేరు?
గోపాలరావు.
ఒక తేదీన జూబ్లీహిల్స్ ఎన్నిక జరుగుతుంది.
అవును.
అయితే ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది? బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ?
అంటే కాంగ్రెస్కి బాగా సపోర్ట్ ఉందండి. పర్టికులర్గా ఈ ఈ ఏరియాలో మా మా కాలనీలో కాంగ్రెస్కి చాలా, మేమందరం కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాం.
ఎందుకు, అధికారంలో ఉంది కాబట్టా, లేకుంటే ఇంకా డెవలప్మెంట్ పని అవుతుంది?
ఇక్కడ మాకు బాగా డెవలప్మెంట్ బాగా జరిగింది, కొత్త రోడ్స్ వేశారు. అండ్ రేవంత్ రెడ్డి గారు మంచి గుడ్ లీడర్ అండ్ మాకు చాలా ఇష్టం. సో కాంగ్రెస్ బాగా చేస్తుంది. ఈ వన్ ఇయర్లో కూడా we are impressed by.
అంటే గతంలో టీఆర్ఎస్ అదే మన గోపీనాథ్ ఉన్నాడు కదా, ఆయన ఆయన ఏమన్నా చేశాడా? అంటే ఆయన మీద సానుభూతి, ఆయన భార్య నిలబడుతుంది కదా, ఆమె మీద ఏమన్నా ఉందా సానుభూతి?
అంటే నేను మేము యాక్చువల్గా మేము జస్ట్ ఫ్యూ మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉంటున్నాము. ఇక్కడికి వచ్చాము మేము జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాకే వచ్చాం. ఇక్కడ ఓటు తీసుకున్నాం, అక్కడ సరెండర్, అక్కడ ఓటర్ కార్డు ఇచ్చేసి ఇక్కడ తీసుకున్నాం.
ఇక్కడ ఓటు తీసుకో కాబట్టి.
సో అక్కడ నాకు బిఫోర్ మాకు తెలియదు, బట్ రేవంత్ రెడ్డి గారి గురించి మేము టీవీలో చూసి పేపర్లో చదివి, is a strong chief minister, ఆయన చాలా మంచి chief minister, so we want someone like him, ఆయనకి స్ట్రెంగ్తన్ చేయాలని కాంగ్రెస్.
ఉహుం. ఓకే.
అండ్ ఈ కాలనీలో కూడా రోడ్లు వేశారు, టూ మంత్స్ బ్యాక్ అన్ని రోడ్లు వేశారు, బాగుంది కాలనీ బాగుంది.
ఏం ఉహుం. ఉహుం. ఏం పేరు?
అదే Ravi Ravi.
Ravi. Okay, thank you sir. ఇప్పుడు మనకు జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ఈ నెల పదకొండున జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా పోటీలు ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటీ పడుతున్నాయి. అయితే ఇందులో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? మీరు ఎటువైపు మొగ్గే చూ- చూపుతారు?
అంటే ఎవరు గెలుస్తే అనేది మన ఇంట్లోనే మనం చెప్పలేము ఓటు ఎవరికి వేస్తారని. కానీ నా ఓటు అన్నారా, డెఫినెట్గా నేను కాంగ్రెస్కి ఓటేస్తాను, అంతే, that's it.
ఉమ్. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అనుకుంటున్నారా, లేదంటే కాంగ్రెస్ మీద అభిమానంతో?
నేను అసలు యాంటీ కాంగ్రెస్ మనిషిని, నాకు కొద్దిగా లెఫ్ట్ ఐడియాలజీ మనిషిని. ఓన్లీ థింగ్ ఇప్పుడు వచ్చి ఈ మూడు సంవత్సరాల్లో ఏదన్నా ఉంటే ఉన్న గవర్నమెంట్తో పని చేయించుకోగలమేమో కానీ కొత్త అభ్యర్థిని మళ్ళీ గెలిచి అతని దగ్గరికి వెళ్ళాలన్నా, అతను అక్కడికి వెళ్ళాలన్నా ఆ approach access within the party ఎమ్మెల్యేలే వెళ్ళలేకపోతున్నారు. ఎక్కడ చూసుకున్నా, ఏ గవర్నమెంట్ ఏ స్టేట్ చూసుకున్నా సరే. అలాంటిది ఏదో ఇక్కడ సిటీలో ఇంతమంది కాంగ్రెస్ లేదు కాబట్టి ఉన్న పరిస్థితుల్లో ఏదో గెలిచాడు అనుకోండి, ఏదన్నా వెళ్తాడు అడగతాడు, లేదనుకోండి మూడు సంవత్సరాలేగా నెక్స్ట్ ఆల్టర్నేటివ్ మళ్ళీ ఏదో ఒకటి వస్తారు కదా. సో కాబట్టి ఎవరి మీద అభిమానమనో లేకపోతే మనకు వ్యతిరేకం అనేది లేదు. ఉన్న పీరియడ్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవటానికి గవర్నమెంట్కి ఏదన్నా అయితే కొద్దిగా గొప్ప పని అవుద్దని ఒకటి, అదే ఆశ తప్ప వేరేది లేదు మాకు. రెండోది కూడా ఎంతో కొంత before election they done something మాకు చేశారండి చేయటం అయితే. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఆ టూ మంత్స్ విపరీతమైన రెయిన్ఫాల్ అందరికీ తెలిసిందే. కొద్దిగా వర్క్స్ ఇంకా జరగాల్సినవి కొద్దిగా మందకొడిగా జరిగినాయి, జరిగినా జరిగినాయి అన్నీ శుభ్రంగానే చేశారు మాకు రోడ్స్ ఇవన్నీ కూడా. Whatever it may be, వాళ్ళు ఎలక్షన్ ముందు వచ్చారా చేశారా అంటే ఎవడైనా రాజకీయ నాయకుల్లో మనం స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి అదే ఉంది. వాళ్ళు కొత్తగా వీళ్ళు ఏం చేసింది కాదు. నాకు లాభం జరిగిందా లేదా, నేను రూపాయి మనం ఆశించే వాళ్ళం కాదు. నా కాలనీస్ నాకు ఫర్దర్ ఫ్యూచర్ బాగుండాలి, అట్లీస్ట్ కొన్ని సంవత్సరాలన్నా రోడ్స్ బాగున్నాయి అనేది ఒక ఆశ అంతే. అలాగే మిగతాది ఏదన్నా ఉంటే జరుగుద్దేమోనని ఆ మూడు సంవత్సరాల్లో కొద్దిగా హోప్.
అయితే ఇంకొకటి, ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థి ఇక్కడ ఏమైనా పనులు చేసిందా? తర్వాత ఇంకోటి, ఆయన భార్యగా ఆమెకి ఏమైనా సానుభూతి ఉండే అవకాశం ఉందా?
ఏమండి, సానుభూతులు అనేది ఏనాడో పోయింది సార్. ఫర్ ఎవర్ ఎగ్జాంపుల్ నా వరకు అయితే two thousand four somewhere subject to the correction Araku or Paderu something, అప్పుడు minister of the Manikumari T D P government. ఒక నాలుగు రోజుల్లో మూడు రోజులు ఎలక్షన్ ఉందనగానే హస్బెండ్ని చంపేశారు. ట్రైబల్లో ఉండే సానుభూతి కన్నా ఈ అర్బన్ ఓటర్లో సానుభూతి ఎందుకుంటుందండి? నాకు ఎవడెవడో నాకేం సంబంధం, నాకు అర్బన్ రూరల్ అనుకోండి కొద్ది అటాచ్మెంట్స్ ఉంటాయి క్యాండిడేట్కి. దీనికి నా ఉద్దేశంలో అర్బన్ ఓటర్లో సానుభూతి ఉంటుంది అనేది నాకు నాకున్న అవగాహనలో తక్కువ అనుకుంటున్నాను. నా పేరు రవికుమార్ అండి.
ఓకే సార్, ఇప్పుడు మనకు జూబ్లీహిల్స్ ఉపఎన్నిక రేపు పదకొండవ తేదీ జరగబోతుంది. ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ ఉంది, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. అయితే ఈ మూడు పార్టీలలో మీకు ఎక్కువగా ఏ ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంటుంది? మీరు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు?
ప్రస్తుతం అయితే కాంగ్రెస్ది ఆరాటం ఎక్కువ ఉంది. టీఆర్ఎస్ గిట్ట బాగానే ఉంది. బీజేపీ అయితే లాస్ట్లో ఉంటుంది సార్, లేదు. సో ఎంపీ ఎలక్షన్ కాబట్టి కాదు కాబట్టి బీజేపీ ఉండకపోవచ్చు.
అంటే
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ ఉంది కాబట్టి నవీన్ కుమార్దే ఎక్కువ కనపడుతుంది. కొద్ది డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెసే కావాలి కదా సార్. టీఆర్ఎస్ వచ్చి ఏం చేయలేదు. సో ఒకప్పుడు అందరు టీఆర్ఎస్ వాళ్ళే. ఇప్పుడు రూలింగ్ని చూసి రూలింగ్ మాకు డెవలప్మెంట్ కావాలి జూబ్లీహిల్స్ అనే ఉద్దేశంలో కాంగ్రెస్ వైపే చాలామంది ఉన్నారు. మనం గిట్ట కాంగ్రెస్ వైపే ఉన్నది. కాంగ్రెస్ విన్ అవుతుంది అని అనుకుంటున్నాము ఇంతవరకు సార్.
అంటే ఇక అంతకుముందు చేసిన ఆమె సునీత మీద సానుభూతి ఇట్లా ఏం లేదంటారా?
సునీత ఈ ఆ రోజులు సెంటిమెంట్లు ఏమి లేవు సార్. ఇప్పుడు సునీత అనేది కాదు, అక్కడ గోపీనాథ్ ఉన్నంత వరకు అతను గిట్ట చేశాడు డెవలప్మెంట్, కాదని కాదు ఇక్కడ. ఇప్పుడు అతను డెత్ అయింది కాబట్టి సెంటిమెంట్ ఒక రోజులు ఉండే, ఈ రోజుల్లో మాత్రం అది లేకపోవచ్చు అని నా అభిప్రాయం. ఇప్పుడు రూలింగ్ ఉంది, డెవలప్మెంట్ కావాలి ఫస్ట్ పాయింట్. ఇక్కడ సునీత వచ్చి గిట్ట ఏం చేయలేదు. సో దాన్ని బట్టి లోకల్ క్యాండిడేట్ ఇక్కడ Naveen Yadav, Naveen Yadav Someswararao sir.
Okay, thank you.
Thank you.
చెప్పండి సార్, జూబ్లీహిల్స్ ఉపఎన్నిక జరగబోతుంది, పదకొండో తారీఖు జరుగుతుంది. అయితే ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్నాయి. అయితే దీంట్లో జనాలు ఎక్కువ ఎటు మొగ్గు చూపే అవకాశం ఉంది? మీరు ఎటువైపు, మీ ఒపీనియన్ ఎట్లా ఉంది?
బీజేపీ అయితే it is not in fray.
కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ మధ్యలో పోటీ. కాంగ్రెస్ వాటి కాల్ ఆల్రెడీ దీంట్లో ఉంది కాబట్టి, పవర్ ఉంది కాబట్టి, it has over edge over other parties because the part of the period వాళ్ళని ఎన్నుకుంటే కాస్త ఉపయోగపడుతుందని చెప్పి ఒక ఐడియా ఉంటుంది.
అది
Other than that, not because ఏదో కాంగ్రెస్ గొప్పగా చేస్తుందని కాదు, వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి జనానికి ఉపయోగపడతారు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేస్తారు. సో కాబట్టి వాళ్ళకి కొంతమంది ఎక్కువ ఓటేసే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఏంటంటే since it was in power for ten years, it is underdog. I don't know where their power is. So అది unless you get the result, you cannot predict their winning results. So జనాలకు కనిపించడానికి మాత్రం అంతా కాంగ్రెస్ లాగే ఉంది
ఉమ్.
అది.
ఓవరాల్గా కాంగ్రెస్కి అవకాశం ఎక్కువ ఉంది.
అంటే మనకి బయట కనిపించేది మాత్రం కాంగ్రెస్ గెలిచేలాగా కనిపిస్తుంది,
ఉమ్. ఉమ్. అంటే ఇక అధికారంలో ఉంది కాబట్టి మెయిన్ ప్ర ఉమ్.
అధికారంలో ఉంది కాబట్టి.
ఏం పేరు సార్ మీ పేరు?
ఏమండి, నా పేరు ప్రసాద్ అండి.
జూన్ ఈ నెల పదకొండవ తేదీన ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది. జనరల్గా ఈ యొక్క ఉప ఎన్నికలో మూడు పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్నాయి. ఒకటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఈ జనాలు ఏమనుకుంటున్నారు? ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎవరు గెలిచే అవకాశం కనపడుతుంది?
Which I'm asking here, they are telling us that competition is very tough. Both parties uh, have done very well. Even B R S uh, is uh, was the uh, ruling sitting M L A before. But uh, usually in bypoll, what happened? The ruling government uh, party will win. Usually what happens? So people have in mind that Congress will win, but they are also telling that B R S can also win. But here competition is very tough, can't say anything. Both, both parties are doing, uh, very good campaigning and all. And, um, actually, if you think is Congress can come, because ruling party is Congress. That is my opinion.
అంటే ఇక్కడ డెవలప్మెంట్ చూస్తురా, పవర్ ఉందనే చూస్తున్నారా?
Congress party अगर आ भी गया तो भी ऐ- ऐसा होता कि जो डेवलपमेंट जो पुराना है वो कंटिन्यू चलेगा। These are public predictions. Public सोचता है ऐसा कि पुराना डेवलपमेंट अच्छा चलेगा, क्योंकि रूलिंग पार्टी भी है, कुछ भी अगर काम वाम रहा तो आसानी से हो जाता, ऑपोजिशन में रहा तो थोड़ा मुश्किल होता। एम एल ए अगर आ भी गया बी आर एस का, कुछ भी काम हो तो डिले हो जाता। यूजुअली मालूम ना, गवर्नमेंट वर्क्स थोड़ा डिले होते रहता, तो पब्लिक का वो रीज़न भी नहीं रहता कि कांग्रेस आया तो भी डेवलपमेंट चलता, उसमें वो नहीं है उसका।
ఓకే, आपका नाम? आपका नाम?
सलमान सलमान।
సార్.
Thank you. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉపఎన్నిక రేపు పదకొండవ తేదీ జరగబోతుంది.
అవును.
జనరల్గా ఇక్కడ మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పోటీ పడుతున్నాయి.
అవునవును.
ఇంకా మిగతా ఎవరున్నా కూడా వీళ్ళ ముగ్గురు మధ్యనే పోటీ ఉంది.
ఆ! ముగ్గురిని పోటీ.
కాబట్టి ఈ మూడిట్లలో ఎవరు గెలిచే అవకాశం ఉంది? జనాలు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మెయిన్ మూడిట్లో ఒకటైతే లాస్ట్ మూడు మెయిన్ ఉండేది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ. అది. నెక్స్ట్ ఏమంటే రూలింగ్ గవర్నమెంట్ కదా! ఈ రూలింగ్ గవర్నమెంట్ వస్తే ఏదో క్యాండిడేట్ ఎమ్మెల్యే గెలిస్తే ఏదో ఈ రెండు మూడేళ్ళలో ఉన్నా కూడా రూల్ ఏదో వర్క్స్ అన్న జరుగుతాయి. ఇప్పుడు బీఆర్ఎస్ని గెలిపించింది కూడా వాళ్ళు ఏం చేసేది లేదు కదా! అదొక పాయింట్. నెక్స్ట్ క్యాండిడేట్ కూడా లోకల్ క్యాండిడేట్. అందరికి ఎందుకంటే ఇక్కడ ఉన్న స్లమ్ ఏరియాలో మొత్తం ఆ పిల్లోడికి అందరికి తెలుసు, టచింగ్ ఉంది. ఎవడన్నా పోయి అడిగితే కూడా ఏదో పోయి అడగొచ్చు, అలా అది కూడా ఉంది. ఆమె అయితే లేడీ అయింది, ఆమె దగ్గర పోయి ఎవరు అడగలేరు. పోయి అడిగినా ఆమె గెలిచి అడిగినా కూడా ఎవరైనా పోయి చేసే పరిస్థితి లేదు రూలింగ్ గవర్నమెంట్లో. అది తేడా ఆడ.
ఓకే
కాబట్టి కాంగ్రెస్కే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే మీ పేరు సార్?
ఇది నా ఒపీనియన్. చంద్రశేఖర్ రెడ్డి.
ఉప ఎన్నిక రేపు పదకొండు తారీఖు జరగబోతుంది. ప్రధానంగా పోటీల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నాయి.
అవును,
ఇట్లా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఎక్కువ ఏమనుకుంటున్నారు జనాలు?
జనాలు అంతా కాంగ్రెసే అంటున్నారు ఎక్కువ.
ఎందుకు? అది అధికారంలో ఉంది కాబట్టి.
ఇక మనం మినిస్టర్ ఆయనే కదా మొత్తం.
ఉమ్,
ఆయన అంటే ఏదో మనం ఓపు ఉంటుంది ఏమైనా మాట్లాడడానికి. ఇక బీఆర్ఎస్ ఈ లేడీ ఆమె ఏం మాట్లాడదు, ఏం చేయదు.
ఉమ్, ఉమ్,
ఆయన మొగడు ఉన్నప్పుడు బాగుండే కానీ ఇప్పుడు ఏం మాట్లాడుతుంది?
ఉమ్. ఇక వాళ్ళ మీద అంతకుముందు సానుభూతి ఏం లేదు.
లేదు లేదు.
ఉమ్,
ముందు మనం బీఆర్ఎస్కే గెలిచి గెలిపించినాం. ఈయన పోయాక మనం ఇక లేడీ ఉంది కదా అని. నమస్తే.
ఉమ్. అందుకని ఎక్కువ డెవలప్మెంట్ కావడం కోసం అది కావాలి.
అది అంతే అంతే.
ఉమ్. ఏం పేరే?
నా పేరు రషీద్.
బషీర్. పదకొండో తేదీన జూబ్లీహిల్స్ ఉపఎన్నిక జరగబోతుంది. ఇది ప్రధానంగా పోటీలో మూడు పార్టీలు ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. ఇలా ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఎవరు ఎక్కువ ఎటు మొగ్గు చూపుతున్నారు?
బీఆర్ఏ గెలుస్తుంది, బీఆర్ గెలుస్తుంది, బీఆర్ఎస్
బీఆర్ఎస్.
చేస్తే గెలుస్తుండేనేమో కానీ ఇప్పుడు ఏమీ లేని ఎదురు చూస్తాం.
అంటే మూడేళ్ల కోసమే కదా ఎన్నుకునేది అని అంటున్నారు జనాలు. ఈ మూడేళ్ల కోసం ఎన్నుకుంటున్నాం కదా, ఆ మూడేళ్లలో ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు కాబట్టి ఈ బీఆర్ఎస్ను గెలిపించినా కూడా ఉండదు అనేది కొంతమంది అంటున్నారు.
అది కరెక్టే. ఇగో అయినా ఎవరు గోపీనాథ్ సాబ్ గెలిచినా కానీ ఎట్లా అదే పది రకాల నడుస్తుంది గెలిస్తే, బి మేడం గారు గెలిస్తే. ఇక వేరేటోళ్ళు వస్తే గందరగోళం చూస్తారు కదా, అన్ని గొడవలు పంచాయతీలు అవుతుండొచ్చు అనిపిస్తుంది.
మ్మ్హ. మీ పేరే?
నా భట్టు కిషన్.
ఆ?
కిషన్.
కిషన్. ఉప ఎన్నిక పదకొండవ తేదీ జరగబోతుంది. ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలే పోటీ చేస్తున్నాయి. ఈ మూడు పార్టీలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ చేస్తున్నాయి. ఇందులో ఎవరికి మెజార్టీ వచ్చే అవకాశం ఉంది? ఎటువైపు చూస్తున్నారు ప్రజలు?
ప్రజలంతా నవీన్ అన్న సైడ్ చూస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్న గెలుస్తున్నాడు. ఫుల్ మెజారిటీతో గెలుస్తాడు నవీన్ అన్న.
అంటే ప్రధానంగా ఇప్పుడు అధికార పార్టీ నుంచి పోటీ చేస్తుంది కాబట్టి ఎక్కువ మెజార్టీ ఉందా?
అధికారం పార్టీతో చేస్తున్న ప్లస్ ఆయన ఇక్కడ మంచి జ- జూబ్లీహిల్స్ ఆయన డెవలప్ స్టార్టింగ్ జూబ్లీహిల్స్ అప్పుడు ఏం లేదు. జూబ్లీహిల్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి నవీన్ అన్న ఇక్కడే ఉన్నాడు. ఆయనకు ప్రతి ఒక్క ప్రాబ్లం ఏమనేది తెలుసు. ఆ నవీన్ అన్ననే ఈ జూబ్లీస్లో ఏ ప్రాబ్లం ఉన్నా నవీన్ అన్నతోనే అవుతుంది.
అయితే సునీతకు ఏమన్నా సానుభూతి ఉందా?
సునీతకు ఏం ఎక్స్పీరియన్స్ లేదు. ఆమె జస్ట్ సింపతితో జనాల కాడ పోతుంది. సింపతితో ఈడ ఎలక్షన్స్ నడవవు. సి- ఎలక్షన్ అనేది ప్రజల సమస్యతో క్లియర్ అవుతుంది. ప్రజల సమస్యలు క్లియర్ చేస్తే గెలుస్తారు.
ఏం పేరు?
అది నవీన్ అన్నకు ఉంది ఎక్స్పీరియన్స్.
ఏం పేరు? ఏమన్నా పేరు?
నా పేరు రామ్ స్వరూప్.
ఓకే.